స్వతంత్రం వచ్చిన 7.5 దశాబ్దాల తర్వాత భారత ప్రధాని నరేంద్ర మోదీ పిలుపుతో ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురుతోందని మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు అన్నారు. భారతదేశంలో ఉంటూ జాతీయ జెండా ఎగరవేయమని, జాతీయ గీతం పాడమని కొంతమంది అంటున్నారని, వారు మన దేశంలో ఉండడం అవసరమా అని ప్రశ్నించారు. భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కేంద్రంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. హైస్కూల్ గ్రౌండ్ నుండి పాత బస్టాండ్ వరకు జాతీయ జెండాల ప్రదర్శనతో కొనసాగిన ఈ ర్యాలీలో మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు పాల్గొన్నారు. ర్యాలీ అనంతరం పాత బస్టాండ్ వద్ద నిర్వహించిన సమావేశంలో రఘునందన్ రావు మాట్లాడారు. రానున్న కాలంలో భారతదేశ భవిష్యత్తు విద్యార్థుల చేతుల్లోనే ఉందని, ప్రతి ఒక్కరూ దేశభక్తితో మెదలాలని సూచించారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దేశంలోని 140 కోట్ల మంది ప్రజలు తమ ఇళ్లపై జాతీయ జెండాలు ఎగురవేయాలని కోరారు. మన దేశ గౌరవాన్ని కాపాడని వాళ్ళు వచ్చే ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండేందుకు చట్టం చేసే ఆలోచన చేస్తున్నామన్నారు. దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ జాతీయ జెండాకు వందనం చేసి జాతీయ గీతం పాడాల్సిందేనని తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి మోహన్ రెడ్డి, బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు దినేష్, నాయకులు సురేష్ గౌడ్, ఉపేందర్రావు, నవీన్ పాల్గొన్నారు.
పౌరులం మేము ఈ దేశం బాగుండాలి, ఈ దేశ స్వాతంత్ర ఫలాలను మేము అనుభవించాలని ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవడానికి ఇక్కడికి తరలి వచ్చినటువంటి వివిధ పాఠశాలల విద్యార్థులు, శ్రీవాణి స్కూల్ విద్యార్థులు, సిటిజన్ స్కూల్ విద్యార్థులు, వివిధ పాఠశాలల నుంచి ఇక్కడికి తరలి వచ్చినటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయుని మిత్రులు, భావి భారత పౌరులైనటువంటి మీకు అందరికీ కూడా ఇంకా 3 రోజుల తర్వాత జరగబోతున్నటువంటి భారతదేశ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. జెండా పండుగ అంటే మేము చిన్నప్పుడు 5 గంటలకు లేచి ర్యాలీకి పోతుంటిమి. పొద్దున 5 గంటలకు లేచి ఊరంతా జాతీయ గీతాలు, జాతీయ జెండా తీసుకొని మొత్తం తిరిగి 8 గంటలకు వచ్చి జెండా ఎగిరేసేటోళ్ళం. కాలం మారింది, కంప్యూటర్లు వచ్చినాయి, సెల్ ఫోన్లు వచ్చినాయి. ఊర్లలో పొద్దుగలు లేస్తే జాతీయ పతాకాలను పట్టుకొని తిరిగేటువంటి పరిస్థితుల నుంచి విద్యార్థులు దూరమైండ్రు. అందుకని ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించిన దాదాపు 7.5 దశాబ్దాల తరువాత తిరిగి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక పిలిపించిండ్రు. పిల్లలలో దేశభక్తికి సంబంధించినటువంటి అంశం కొనసాగాలి అంటే ఈ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి బిడ్డ జాతీయ జెండా యొక్క ఆవశ్యకతని గుర్తించాలి. ఇంతకుముందు జెండా ఎగిరేయాలంటే స్కూల్లోనో కాలేజీలోనో పోలీసుల్లో మంత్రులో ఎగిరేయాలనేటువంటి నిబంధనల్ని తొలగించి ప్రతి వ్యక్తి తన ఇంటి పైన తానే జెండాను ఎగిరేసుకునేటువంటి వెసులుబాటుని ఈ దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు కల్పించారు. కాబట్టి ఎన్ని పనులున్నా ఏమున్నా 15 ఆగస్టు రోజు మీ స్కూల్లో మీ జెండా ఎట్లా ఎగిరేస్తున్నారో అట్లే మీ ఇంటి పైన కూడా దయచేసి పొద్దున్నే మీ నాన్నగారికి చెప్పి జాతీయ జెండాను ఎగిరేయాలని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా.